CLUETODAY news కి స్వాగతం. గ్రామాల అభివృద్ధికి కోస్గి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ వేదికగా పన్నెండు వేల ఏడు వందల ఆరు మంది సర్పంచ్లకు నిధులు ప్రకటించిన సీఎం చిన్న గ్రామాలకు ఐదు లక్షలు, మేజర్ గ్రామ పంచాయతీలకు పది లక్షలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ముఖ్యమంత్రి నిధుల నుండి నేరుగా సర్పంచ్లకే ఫండ్ అందించే బాధ్యత నాదేనన్న సీఎం మార్చి లోపల రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకు మూడు వేల కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చే నిధులకు ఇది అదనం. ఈ మూడు వేల కోట్లతో ప్రతి గ్రామ పంచాయతీకి పది లక్షల నుండి ముప్పై లక్షల వరకు రానున్న నిధులు ఇప్పటికే పరిగి నియోజకవర్గంలో తన ఐదు కోట్ల రూపాయల ఎమ్మెల్యే నిధులు గ్రామ పంచాయతీలకు కేటాయించిన Parigi M L A doctor T Rammohan Reddy.
ఈ వేదిక మీద నుంచి రాష్ట్రంలో గెలిచిన పన్నెండు వేల ఏడు వందల ఆరు మంది సర్పంచులకు నేను సూచన చేస్తున్నా, ప్రత్యేకంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ చిన్న గ్రామాలకు ఐదు లక్షలు, పెద్ద గ్రామాలకు పది లక్షలు యథావిధిగా మీ గ్రామాలకు వచ్చే నిధులు కాకుండా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ముఖ్యమంత్రి నిధి నుంచి మేజర్ గ్రామ పంచాయతీలకు పది లక్షలు, చిన్న గ్రామ పంచాయతీలకు ఐదు లక్షలు నూతన సంవత్సరంలో మీకు ఇచ్చే బాధ్యత నాది అని ఈ వేదిక మీద నుంచి తెలి